హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం దండుమైలారం గ్రామ పంచాయతీ పరిధిలో పిఎస్సిఎస్ డైరెక్టర్ గుత్తికొండ ప్రకాష్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ పిఎస్సిఎస్సికి జాయిన్ అయిన కానించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, రైతుల కోసం ఎలాంటి కృషి చేస్తున్నారు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు చైర్మన్ డైరెక్టర్గా?
నమస్తే. డైరెక్టర్గా ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 5 years complete అయ్యి మళ్ళీ ఒక 6 months ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక 6 months కొనసాగించారు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. అయితే మా గవర్నమెంటు మేము ఎప్పుడైతే రైతులతో ఎన్నుకోబడిన ఎలక్షన్లో మేము ఘన విజయం సాధించాం. తర్వాత మేము రైతులకు ఏ విధంగా అందుబాటులో ఉండి ఏ విధంగా అయితే లోన్లే కానీ విత్తనాలే కానీ అన్ని రకాలుగా మేము మంచిగా సరఫరా చేసినాం. ఏ విధంగా అంటే ఒక బ్యాంకు ఇట్లా మనకు నెంబర్ 1 స్థానం, జాతీయ అవార్డు నెంబర్ 1లో మా సొసైటీ రూపొందింది. అవార్డు ఇట్లా వచ్చింది మాకు. ఇంకోటి మన ఈ రంగారెడ్డి డిస్టిక్లోనే నెంబర్ 1 ఆదాయంలో మా సొసైటీ ఉంది, లాభాలలో ఉంది.
లాభాలలో సార్, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సొసైటీల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సొసైటీలో ఎలాంటి డెవలప్మెంట్ అవుతుంది సార్?
సొసైటీ గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు గిట్లా మనకు రైతులకు గిట్లా అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నాయి. దానికంటే మంచిగా ఇంకా ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా రైతులకు ఇంకా చాలా మంచిగా ప్రతి ఒక్కటి కానీ రైతులకు ప్రతి ఒక్కటి డైరెక్టు చెందేలా మేము దగ్గరికి వెళ్ళి చూసుకొని ఏ ఏ విధంగా ఇట్లా ఇబ్బంది లేకుండా రైతులకు సమస్యలు తెలుసుకొని మరి వాళ్ళకు ఇబ్బందులు జరగకుండా ముందుకెళ్తున్నాం.
సార్, సొసైటీలో కమిటీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళు రైతుల కోసం ఎలాంటి కృషి చేస్తున్నారు సార్?
సొసైటీలో కమిటీ మెంబర్స్ 14 మెంబర్స్ ఉంటారు. డైరెక్టర్ యాజ్ ఎ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్ కూడా అందులోనే. అయితే ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా రైతులకు అందుబాటులో ఉండి పనిచేయాలని మా ఆశయం. అయితే మేము అందరం గిట్లా ఒక ఏకధీటుగా ఉండి అందరికీ రైతుల అందుబాటులో ఉండి మేము పనిచేసినాం.
సార్, సొసైటీలలో కొనుగోలు కేంద్రాలు అక్కడక్కడ అవకతవకలు జరుగుతున్నాయి. గోనె సంచులు సరైన సమయానికి రావట్లేవు, మిల్లులు అలాట్మెంట్ చేయకపోవడంతో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చి సార్, దీనిపైన మీరు ఒక డైరెక్టర్గా మీరు ఏం చర్యలు చేపట్టబోతున్నారు?
అయితే ఇలాంటి ఆరోపణలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అది మేము దగ్గరుండి మీరు అన్నట్టు గోనె సంచలే కానీ ఈ కేంద్రాలు, వడ్ల కేంద్రాలే కానీ అవకతవకలు అనేది ఎక్కడ జరగలేదు. జరిగేటట్టు ఏమన్నా మాకు ఇంటిమేషన్ ముందే కొంచెం రైతుల నుంచి ఏర్పడినా కానీ మేము అలాట్ అయ్యి ఏడ ఏం జరుగుతుందని చెప్పేసి లారీలు ఇట్లా ఆపడం జరిగింది. ఏడ ఇట్లా అవకతవకలు ఇప్పటి వరకు అయితే మా సొసైటీలో జరగలే.
సార్, అమానీల కొరత బాగుందంటున్నారు కదా సార్. అమానీల కొరత బాగుండటంతో ఇక్కడ లారీలు అన్లోడ్ చేయాలన్నా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటున్నారు.
అవు, మీరు అన్నది వాస్తవమే. అమాలీలు అనేది ఇప్పుడు మనకు నియర్ బై అయితే అమాలీలు అయితే దొరకరు. వాళ్ళు వచ్చేసి బయట నుంచి రావాలి, అయితే బీహార్ నుంచి రావాలి.
బీహారీ.
వాళ్ళు వచ్చిన నైట్ ఈరోజు నైట్ ఉంటారా, మనం మళ్ళీ పొద్దున లేచి చూసే వరకు అమాలీలు అనేది కనిపించరు ఇక. దానివల్ల కొంచెం కొరత జరిగింది. ఈ వడ్ల కేంద్రం అనేది చాలా కొంచెం ఇబ్బందితో కూడుకున్న పని, చాలా అంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పని. అయితే యాక్చువల్గా మేము లేదు అన్నా ఒక నాలుగు టర్ములు పెట్టినాం మేము వడ్ల కేంద్రం. చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా ఆరోపణలు వచ్చినాయి, అవన్నీ ఎదుర్కొని ముందుకు వచ్చినాం.
అంటే దీంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అంటే రైతులు ఎవరైతే ఉంటారో పార్టీకి సంబంధించిన వాళ్ళే తొందరగా పెడుతున్నారని చెప్పేసి అంటే లోడ్ చేసేటప్పుడు కూడా కింటాకు కొంత ఏమో అది దాన్ని తరుగు తీస్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్.
తరుగు
మరి ఇది ఎంతవరకు వాస్తవం? ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఒక రాశి కాంట వేయాలంటే రైతు దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది అమానీలు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎప్పటి నుంచి
అంటే మా దృష్టికి వచ్చింది, గత పోయినసారి నుంచే తీసిరని చెప్తున్నారు. ఇది వాస్తవమేనా? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అయితే మీరు అన్నది వాస్తవమే. తరుగు అనేది ఖచ్చితంగా తీయబడుతుంది. అది ఒక బస్తాకు, ఒక 50 కిలోల బస్తాకు ఎంత తీయాలనో అంతే తీస్తారు. అది ఇక్కడ కాదు ఎక్కడైనా జరుగుతుంది. అది మీకు తెలిసిన విషయం, అది ఇట్లా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ తరుగు తీసేదాన్ని కొందరు రైతులకు అర్థం కాక ఏమైపోతుందంటే, వీళ్ళేదో తింటున్నారు, వీళ్ళే ఇందులో కమిషన్ ఏదో లాభాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆరోపణలు చాలా చాలా సార్లు వచ్చాయి. చాలా లొల్లిలు గిట్లా జరిగినాయి, గడబడులు అయినాయి, అవన్నీ దృష్టికి వచ్చినాయి. కొన్ని రోజులు ఆలోచన చేసి ఇట్లా మళ్ళా వాళ్ళని రైతులందరినీ పిలిపించి, మాకు ఎవరైతే సెంటర్ ఇచ్చారో, మనకు ఎవరైతే వేసే మిల్లింగ్ ఉంటుంది కదా, వాళ్ళని పిలిపించి ఇట్లా కిలోకి ఎంత, ఒక 50 కిలోల బస్తాకి ఎంత తరుగు తీయాలి అంటే, ఫస్ట్ మనం ఈ వడ్లు నానబెట్టి దాని తరుగు ఏంది అనేది మనకు తీయాలి కదా. దాని విధంగా ఇట్లా మేము రైతులను చర్చించి మాట్లాడి వాళ్ళకి ప్రాబ్లం అనేది సాల్వ్ చేసినాం.
సార్, మీ పరిధిలో ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి? ఇప్పటి వరకు ఎన్ని వడ్లు మీరు కాంటా పెట్టడం జరిగింది సార్?
మా పరిధిలో, మా సొసైటీ పరిధిలో ఒక 3 ఉంటాయి. ఒకటి దండుమైలారం, ఒకటి నేరపల్లి, ఒకటి రాయపోల్. టోటల్ ఓవరాల్గా వచ్చేసి దాదాపు లేదు లేదన్నా మంచి ఒక వేల క్వింటాలు మేము సరఫరా చేసినాం. మా దండుమైలారం అనేది మంచి మా పంటకు, వరి పంటకు number of care of address అంటే దండుమైలారం అని మేము భావిస్తున్నాం.
సార్, రైతులు మొత్తం కూడా పత్తి లేదా వరి ఈ రెండింటికే మొగ్గు చూపుతున్నారు సార్. పంట మార్పిడి విషయంలో మీ కమిటీలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? రైతులలో చైతన్యం ఎలా తీసుకురాబోతుంది సార్?
రైతుల దగ్గర చైతన్యం ఎలా అంటే మేము ఆల్రెడీ మన సొసైటీ తరపు నుంచి ఇట్లా అవగాహన సదస్సు పెట్టినాం. మీరు ఏది వేస్తే, ఏ పత్తి వేస్తే లాభాలు ఉంటాయా, మీ వాళ్ళకి నష్టాలు జరగకుండా. ఇప్పుడు ఫస్టే మనము కొందరికి అవగాహన లేకుండా ఈ పత్తి వేయడము, లేకపోతే ఇంకా వరిచేను వేయడము, ఇవన్నీ కొన్ని రైతు ఏ విధంగానైనా కష్టపడతారు కానీ వాళ్ళకు డైరెక్టు కష్టం విలువ అనేది, కష్టం చేసినప్పటికీ దాని ప్రతిఫలం అనేది తెలుస్తలేదు. ఈ మధ్యలో దళారులు ఈ రేటు ఒక రేటు కాన్ఫిడెన్స్ లేకపోయేసరికి ఇప్పుడు ప్రతి ఒక్క రేటు పెరిగిపోయింది. వరి వేయాలన్నా ఒక మనిషి వస్తే 700 రూపాయలు, 800 రూపాయలు అవుతుంది. దానికి మన ఏమంటారు అవి మందులే కానీ కూలీలే కానీ ప్రతి ఒక్కటి పెరిగిపోయింది. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చి ఒక గంట దున్నాలన్నా కానీ లేదు అన్నా 1200 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వాళ్ళు చేసి వర్షం చేతికి వచ్చి వడ్లు అమ్మేసరికి వాళ్ళకు ఏం గిట్టుబాటు అవుతలేదు.
అవును, గంటకు.
మేము ఏం చేయాలనుకున్నామంటే రైతులకు ఏ విధంగానైనా సరే డైరెక్ట్ వాళ్ళే అమ్ముకోవాలి. ఏ విధంగా సరే వాళ్ళు చేసింది వాళ్ళే చేసుకోవాలి. మధ్యలో ఎలాంటి వ్యక్తుల తరపు నుంచి ఈ కమిషన్లే కానీ ఇలాంటివి ఏవి జరగకుండా వాళ్ళు చేసిన కష్టానికి వాళ్ళకి ప్రతిఫలం ఉండాలని మా ఆశ.
ఓకే సార్, గిట్టుబాటు ధర విషయంలో, రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధర విషయంలో మీరు ఇక్కడున్న స్థానికంగా మన 7 మంది ఎంపీల దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళారు? అదేగా కేంద్రమే కదా గిట్టుబాటు ధర కేటాయించేది, దానిపైన మన ఎంపీలు ఎలాంటి దృష్టి పెట్టినారు సార్?
అయితే మేము ఆల్రెడీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఇట్లా మాట్లాడినాం. అయితే బీఆర్ఎస్ ఆయం కంటే ఇప్పుడు మంచి గిట్టుబాటు ధర మనం ఇప్పుడు ఇస్తున్నాం కాబట్టి అది గిట్లా ఇంకా దానికంటే మంచిగా ఇవ్వాలని చెప్పేసి ఒక వినతి పత్రం గిట్లా ఇచ్చినాం. అది ముందు ముందు జరుగుతుంది. రైతులకు ఏ విధంగా ఇట్లా అన్యాయం కాకుండా మేము ముందుండి సహకారం చేస్తాం.
సార్, ఈ రైతులు బాగా ఎదుర్కొంటున్న సమస్య సార్, వరి తప్ప పత్తి తప్ప ఈ రెండు మినహాయించి వేరే పంట వైపుకు వెళ్ళాలంటే కోతుల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దీని నిర్మూలన కోసం మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఎందుకంటే అది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోవాల్సిన అంశం, ఈ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కాదని చెప్పేసి అంటున్నారు. మరి ఎంపీల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఎంపీ దృష్టికి అంటే ఇప్పుడు కోతుల కొరత అనేది చాలా వరకు చాలా విలేజ్లల్లో ఒక వేల సంఖ్యలో వచ్చినాయి.
ఇండ్లల్లో కూడా మహిళలపై కూడా దాడులు చేస్తున్నారు.
అంతెందుకండి, నేను పొద్దున పోతే నైట్ వరకు రాను ఇంటికి.
అవును.
మా అమ్మ లేచి బయటకు వచ్చే లోపల కోతులు ముందరనే ఉంటున్నాయి. అంటే ఇంట్లలోనే ఇలా భయపడుతుంటాయి వ్యక్తులు. మనం పంట పొలాల దగ్గర 24 గంటలు ఎవరుండే కాపలా సార్?
అవు.
ఆ విధంగా ఈ ఒక 1 ఇయర్ నుంచి చాలా మటుకు కోతులు రైతులను ఆగం పట్టించేస్తున్నాయి.
ఈ సమస్య ఎట్లా పరిష్కారం?
అయితే ఇంతకుముందుకు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయింది అనుకుంటా. అప్పుడు ఇట్లా కోతులు ఒక కోతికి 5,000 రూపాయలు ఇచ్చి లేదు అన్నా కానీ ఒక 100 కోతులు పట్టించి పంపించినాం. పంపించినాక ఇట్లా మళ్ళీ ఒక 1 ఇయర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. అదే ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసి ఆ కోతుల విషయం ఏందనేది మేమే నిర్ణయం తీసుకుంటాం. మేమే ఎంతైనా సరే మా మైలారం నుంచి లేకుండా మా రైతులకు ఇబ్బంది కలగకుండా మేము చేస్తాం.
సార్, రైతులకు సొసైటీ నుంచి సబ్సిడీ పరంగా ఎలాంటి వాళ్లకు వసతులు ఏర్పాటు చేస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు ఒక మామిడికాయ తోట వేసుకోవాలంటే డ్రిప్పుకి మనం సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీ చాలామందికి తెలియదు. ఇప్పుడు తోట వేయాలి అంటే ఒక మొక్క పెట్టాలంటే ఇంత కాస్ట్ అవుతుంది ఇంత అని తెలుస్తుంది. దాన్ని సబ్సిడీ వస్తుందా రాదా అనేది చాలామంది రైతులకు ఇప్పటివరకు తెలియదు. ఆ రైతులకు తెలియాలని మేము అవగాహన సదస్సు పెట్టి ఈ పంట వేసి ఈ సబ్సిడీ వస్తుంది, ఈ డ్రిప్పుకి ఇంత వస్తుంది అని మేము అవగాహన కల్పించి మా దగ్గర పొప్పడికాయ తోట కానీ మళ్ళీ లేదా లేదన్నా ఇది దాన్ని ఏమంటారు బత్తాయి కాదన్న, కివి పండ్లకే కానీ అన్నీ డ్రాగన్ ఫ్రూటే కానీ అవన్నీ అవగాహన కల్పించి ఆల్రెడీ మా ఊర్లో తోటలే ఉన్నాయి.
Dragon fruits.
మేము ఇక్కడ మా కొత్తగూడెం దగ్గర మనకు ఫ్రూట్ మార్కెట్ ఉంది, అక్కడ వాళ్ళు వెళ్ళి స్వయంగా వాళ్ళే సేల్ చేసుకుంటారు.
సార్, నాబార్డు ద్వారా వస్తున్న నిధులను సొసైటీలకు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు?
నాబార్డుగా వస్తున్న నిధులను ఏ విధంగా అంటే ఇప్పుడు మాకు సొసైటీ నుంచి ఒక మేము వచ్చినాక ఒక 3 ఎకరాల స్థలం మేము కేటాయించుకున్నాం. దానికి ఒక షెడ్డు నిర్మాయిద్దామని చెప్పేసి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఒడ్లు ఎండబోసుకోవాలన్నా ఒడ్లు పెట్టుకోవాలన్నా చేయాలన్నా వర్షాకాలం వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి షెడ్డు నిర్మిద్దాం అనుకున్నాం. ఆ టైం లోపలే మా కాలపరిమితం అయిపోయింది. అంతకంటే ముందు గిట్లా మేము ఒక ఇప్పుడు లాస్ట్ చివరికి ఓ లేదు అన్న ఒక 50 లక్షలతోటి మేము కోల్డ్ స్టోరేజ్ టైపు ఒకటి షెడ్డు నిర్మించినాం, పూర్తి అయిపోయింది. మళ్ళా రేపు ముందు ముందు ఎలక్షన్లల్లో మళ్ళీ మేము ముందుండి గెలుచుకొని రేపు ఇంకా అది రైతులకు ఇబ్బంది లేకుండా అది గిట్లా కంప్లీట్ చేసుకుంటాం.
సార్, నూతన పంట విషయంలో మీ కమిటీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? అంటే రైతులు నూతన కొత్త పంటలు వేయాలంటే పామ్ ఆయిల్ ఎట్లాంటివి వేయాలంటే ఎట్లాంటి వాళ్ళకు సలహా సూచనలు మీరు కమిటీ ద్వారా ఇవ్వగలుగుతున్నారు సార్?
అవును, ఫామ్ అయితే ఈ ఫామ్ ఆయిల్ అనేది మాకు ఈ సొసైటీ నుంచి పైనుంచి ఆఫీసర్లు వస్తున్నారు, అవగాహన సదస్సు పెడుతున్నాం. రైతులు గిట్ల చాలా సంఖ్యలో పాల్గొంటున్నారు. వాళ్ళు గిట్ల ముందుకు వచ్చి ఫామ్ ఆయిల్ గిట్ల సబ్సిడీ ఉంది. ఆ సబ్సిడీ ఎట్లా వర్తిస్తుంది, ఏ విధంగా ఏదైనా మనము తెలియకపోతే ఈజీగా మనం రైతులకు వాళ్ళు ఎంతసేపు ఉన్నా కష్టం చేసుకుంటే వాళ్ళు మనం వివరించి చెప్తేనే కానీ వాళ్ళకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఆ అవగాహన సదస్సు పెడితే కానీ దేనికి ఎంత సబ్సిడీ వస్తుంది అని చెప్పి అట్లా 2-3 టైమ్స్ పెట్టినాం. కొందరు ముందుకు వచ్చారు, ఆల్రెడీ ఫామ్స్ గిట్లు ఇస్తున్నారు, వాళ్ళకు మేము ఆ సౌకర్యం కల్పిస్తున్నాం.
సార్, ఈ 500 బోనస్ చాలామందికి అంటే పడట్లేదు అంటున్నారు సార్. ఆ 500 బోనస్కు అప్లికేషన్ చేసుకోవాలన్న కొంతమంది రైతులను ఇబ్బందికి గురి చేస్తున్నారంట. ఈ సమస్య ఎందుకు వస్తుందంటారు?
ఈ 500 బోనస్ అనేది ప్రతి ఒక్క రైతుకి అందరికీ అందుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం అటు ఇటు జరుగుతుంది, కానీ తప్పకుండా ప్రతి ఒక్క రైతు అందుతుంది. అప్లికేషన్ ఇట్లా కొంచెం ఇబ్బంది జరుగుతున్నట్టుంది, అది గిట్లా మేము దృష్టికి తీసుకెళ్దాం, అయిపోతుంది త్వరలోనే.
సార్, రైతులు యూరియా విషయంలో వాడేది కూడా ఎక్కువ, వరికి పత్తికి కూడా వేస్తుంటారు సార్. యూరియా విషయంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు సార్ సకాలానికి యూరియా అందేయలేకపోతుంది? గత ప్రభుత్వంలో మాకు అనుకున్న టైంకి వచ్చేది, ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు యూరియా సరైన సమయానికి అందట్లేదని చెప్పేసి కొంతమంది రైతులు సమస్య చెప్పుకోవడం జరిగింది సార్. ఎక్కడ లోపం జరిగిందంటారు?
యూరియా అనేది రాబడుతుంది, కాకపోతే ఏమైందంటే కొంచెం ఈ యూరియా వల్ల కొంచెం పైనుంచి కొంచెం దిగుబడి ఎగుబడి అనేది కింద మీద అయ్యి కొందరు దుష్టశక్తులు ఇక రాకుండా చేసి మా మీద బురద చల్లడానికి వచ్చిన లారీలకు ఇట్లా రాలేదు అని చెప్పి దాన్ని ఏదో సోషల్ మీడియాలో హల్చల్ చేసి ఈ సోషల్ మీడియా వల్ల ఇంకా ఎక్కువ అప్డేట్ అయిపోయి అందరికీ వచ్చినా కానీ రాలే అన్న విధంగా అప్డేట్ అయిపోతుంది.
సార్, ఇక్కడున్న కొంతమంది అంటే కాంగ్రెస్ నాయకులు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తున్నారు. ఇస్తే మాత్రం రైతులు కానీ ఇక్కడున్న వెనకబడిపోయిన ప్రాజెక్టులు కానీ రోడ్డు నిర్మాణాలు కానీ చాలా అభివృద్ధి అవుతుందని చెప్పేసి అంటున్నారు సార్. ఎలా ఉంటుంది ఇస్తే?
మా ఎమ్మెల్యే గారికి 100% మంత్రి పదవి వస్తుంది. అది మీరు ఏ విధంగానైనా వచ్చినాక మీరు మళ్ళీ నాతో ఇంటర్వ్యూ తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. ఏ విధంగానైనా సరే 100% ఎమ్మెల్యే సహకారంతో మంత్రి పదవి మంత్రి అవుతున్నాడు. మాకు ప్రతి ఒక్క రోడ్లే కానీ ఏదైనా కానీ ఒక మంచిగా తీర్చిదిద్ది ఒక లెవెల్లో మా నియోజకవర్గం ఏర్పడుతుంది.
సార్, ఇప్పుడు ఏదైతే ఉందో ఉపాధి హామీ పని, దాన్ని రైతులకు వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పేసి కొంతమంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చి కూలీల కొరత తప్పుతుంది అని చెప్పేసి అంటున్నారు. మరి మీరు ఈ విషయాన్ని మన ఎంపీ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? వాళ్ళే కదా నిర్ణయించేది కేంద్రంలో.
నిర్ణయించేది వాళ్ళు. కూలీల దృష్టి ఇది అనేది ఇంకా ఎంపీ గారికి అంతవరకు వెళ్ళలేదు. ఫ్యూచర్లో రేపు రేపు ముందు ముందుకు వెళ్ళి తీసుకెళ్తాం.
ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కూలీల కొరత సమస్య క్లియర్ అవుతుంది.
అది గిట్ల దృష్టికి తీసుకెళ్తాం, ఎంపీ గారితో మాట్లాడతాం, ఖచ్చితంగా అయ్యేటట్టు చేపిస్తాం.
సార్, ఇక్కడున్న రైతులకి మీరు సలహా సూచనలు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడున్న మా రైతులు అయితే మేము వచ్చినప్పటి నుంచి అయితే ఏ రైతుకి ఇట్లా ఎప్పుడు గిట్లా ఇబ్బంది రాకుండా చూసుకున్నాం. ఇప్పుడు గిట్ల ఇంకా ముందుండి ఏ రైతుకి ఏ బాధ వచ్చినా ఇబ్బంది వచ్చినా మేము ముందుకెళ్ళి కనుక్కొని మరి కొందరు రైతు బంధు వాళ్ళే, రైతు బీమా రాలే అని అనుకున్న వాళ్ళకి గిట్లా మేము అప్లికేషన్లు పెట్టి మరి రైతు బంధు పడనోళ్ళకి గిట్లా అప్లికేషన్లు తీసుకెళ్ళి మన ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చి, అగ్రికల్చర్ ఆఫీస్లో ఇచ్చి మళ్ళీ రైతు బంధు గిట్లా వాళ్ళకు వచ్చేటట్టు మేము చేసినాం.
సార్, రైతులకి ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంటుందో హెల్త్ కార్డు, రైతులకు కూడా హెల్త్ కార్డు కావాలి. మేము రైతులం అంటే కీలకం కదా, ఎన్నుముక లాంటి వాళ్ళం, మాకు కూడా లేదు, ఉద్యోగస్తులకు నెల జీతం తీసుకునే వాళ్ళకు ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది సాధ్యమైద్ది అంటారా ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా సాధ్యమవుతుంది. రైతులకు ప్రతి ఒక్కటి ఏ విధంగా అయితే ఇన్ని రోజులు అన్యాయం జరిగిందో ఇంకా మరి 10 సంవత్సరాలలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. హెల్త్ కార్డులు వస్తాయి, ప్రతి ఒక్కటి చెప్పుకునేటట్టు ఉంటుంది, ఘనంగా ఉంటుంది.
సార్, రైతు వారోత్సవాలు ఏ విధంగా నిర్వహిస్తున్నారో అవి రాష్ట్ర పండుగ గుర్తించాలని చెప్పేసి మా దృష్టికి వచ్చింది.
రైతు వార్షికోత్సవాలు మీ దృష్టికి వచ్చింది కాబట్టి అది అందరూ మన పెద్దలు గిట్లా, మన రేవంత్ అన్న గారు ఇట్లా అన్నీ మా సీఎం గారు వాళ్ళు ఆలోచన చేసుకొని చేస్తారు.
సార్, రైతులకి ఉచిత విద్య, ఉచిత వైద్యం రైతు పిల్లలకి సాధ్యమవుతుందా గవర్నమెంట్లో?
కాంగ్రెస్ గవర్నమెంట్లో అయితే ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఎలక్షన్లో ఇట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ పక్కా వస్తుంది. నెక్స్ట్ ఈ 5 టర్మ్స్ కాకుండా, ఈ 5 ఇయర్స్లో కాకుండా నెక్స్ట్ 5 ఇయర్స్లో ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అది ఓన్లీ రైతులకే అవుతుంది అది ఇట్లా.
సార్, ఈ రైతులకే, ఓన్లీ రైతులకే. సార్, రాజకీయ పరంగా చూసుకుంటే ఎన్నికలు లేక గ్రామ పంచాయతీలలో చాలా వరకు మొత్తం చెత్త చెదారం పేరుకుపోయింది, అభివృద్ధి లేదంటున్నారు సార్.
ఉచిత విద్య, వైద్యం.
కూతవేటు దూరంలో ఉంది హైదరాబాద్కి, అయినా కూడా అభివృద్ధి లేదంటున్నారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు ఎన్నికలకు గవర్నమెంట్ ప్రభుత్వం రాలేకపోతుంది? ఓడిపోదామన్న భయం అనే ప్రతిపక్షాలు అంటున్నాయి.
ఓడిపోయే భయం అనేది ఎక్కడ లేదు. మొన్న మీరు జూబ్లీ సెలక్షన్లు చూశారు కదా, ఏ విధంగా వచ్చినాయి?
మంచి ఫలితాలు వచ్చినాయి.
27,000 మెజారిటీతో ఘన విజయం సాధించినాం. ఎందుకు ఇప్పుడు ఇట్లా స్థానిక ఎలక్షన్లు ఈ డిసెంబర్లో ఉంటాయి. ఖచ్చితంగా హై లెవెల్లో భారీ మెజారిటీతోటి స్థానిక ఎన్నికలు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది.
వీధి అంటే విలేజ్లలో కూడా సార్ చాలా వరకు ఈ వీధి కుక్కలు మూగజీవాలపై దాడి చేస్తున్నాయి, విపరీతంగా అయిపోయింది.
వీధి కుక్కలు దాడి చేస్తున్నాయి అంటే ఇప్పుడు ఆ వీధి కుక్కలు గిట్లా మేము పట్టించినాం, అవి ఎలాగో వస్తూనే ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మన వాస్తవానికి మీరు అన్నట్టు మనుషుల మీదకి దాడి చేస్తున్నాయి. మనుషులు చనిపోయిన రోజు చాలా ఉన్నాయి. ఇప్పుడు గిట్లా చనిపోయారు, చాలామంది చనిపోయారు. చూస్తున్నాం కదా, మనకు ఒక వీడియో వస్తుంది, ఎక్కడనో జరుగుతుంది అనుకుంటున్నాం, అది మళ్ళీ 2 రోజులు చూసేసరికి మన ఊర్లో ఇట్లా జరుగుతున్నాయి అవే పరిస్థితి. అది గిట్లా ఖచ్చితంగా ఏ విలేజ్కి వాళ్ళే నిర్ణయం తీసుకొని ఇంతో అంత సాయం చేసుకొని ఊర్లో ఇబ్బందులు లేకుండా చూసుకుంటే బాగుంటుందని నా నిర్ణయం.
సరే, యువత వ్యవసాయం వైపుకు రావాలంటే ఎలాంటి వసతులు కల్పించాలి ప్రభుత్వాలు?
యువత వ్యవసాయం వైపు రావాలంటే ప్రతి ఒక్కటి మీరు అన్నట్టు ఉచిత వైద్య, ఉచిత విద్య, ఈ మన ఈ రెండు చేసిరనుకో, విద్య వైద్యం చేస్తే ఆటోమేటిక్గా మన యువత 100% రైతన్న అవుతాడు.
సార్, రైతే రాజు అనేది ఉత్తపదం అంటున్నారు, వాస్తవమేనది?
రైతే రాజు అనేది ఉత్తపదం కాదు, రైతే రాజు అవుతాడు. మరో 5 ఏళ్ళల్లో మీరే మాట్లాడతారు, నేనే మాట్లాడతాను, మీకు ఇంటర్వ్యూ ఇస్తాను.
సార్, ఫైనల్గా మీరు ఏ పదవులు ఆశిస్తున్నారు ఇప్పుడు?
మేము పదవులు అనేది ఏం లేదు ఆశించడం, మా లక్ష్యం ప్రజలకు సేవ చేయాలని
అంటే పదవులు లేకుండా కూడా చేస్తారా?
చేస్తాం, సాధ్యం.
సాధ్యమైందా? మీరు గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న ఒత్తిడుకులు ఏ విధంగా ఉంటాయి?
గత ప్రభుత్వంలో ఏ ఉడిదిక్కలంటే ప్రతి నిరంతరంగా కష్టపడిన, ఏది మన మీదకి వచ్చినా కానీ చూసుకొని వెళ్ళాను అంతేగాని విజయం సాధించిన ఇప్పటికైతే మంచిగా ఉన్నా.
ఓకే సార్, ఓటర్లకు ఏం చెప్తున్నారు? అంటే మొత్తం కూడా డ్రగ్స్లో మునిగిపోతుంది అంటున్నారు, ఇక్కడ మద్యానికి బానిసలు అవుతున్నారు యువత మొత్తం కూడా. దాని నిర్మూలన కోసం ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది?
డ్రగ్స్ విషయంలో కూడా మేము ఆల్రెడీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అవగాహన సదస్సు పెడుతున్నాం. ఆల్రెడీ మా సిపి గారు రాజు, కేవీపీ రాజు సార్ గిట్లా చెప్పినాం. సార్ గిట్లా ఒకసారి వచ్చిండు, ఊర్లో అవగాహన సదస్సు పెట్టినాం. ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే గిట్లా మేము స్వయంగా ఉండి ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నారో వాళ్ళ మీద కంప్లైంట్ చేసినాం, పట్టుకెళ్ళారు. ఇవన్నీ జరిగినాయి. ఇట్లాంటివి రావద్దని చెప్పేసి ముందుండి సార్ మన సిపి సార్ దగ్గరికి తీసుకెళ్ళి డిసైడ్ చేస్తున్నాం.
సార్, దండు మైలారం ప్రజలు గుత్తికొండ ప్రకాష్కి ఓటు ఎందుకు వేయాలి? పార్టీని చూడాలా, మనిషిని చూడాలనా, ఎందుకు ఓటేయాలి, ఏం చెప్తారు?
నన్ను చూసే ఓటేస్తారు, అసలు మనిషిని చూసి ఓటేస్తారు. నేను ఎందుకంటే ప్రతి క్షణం నేను ప్రజలలో ఉంటాను. ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ముందుంటా. ఫస్ట్ నా పనులు ఇచ్చి పెట్టుకొని నేను ముందుంటా. అందుకనే ఓటేయాలని వాళ్ళు అనుకుంటారు.
సార్, ఓటు అంటే చాలా పవిత్రమైంది. దాన్ని మొత్తం కూడా రాజకీయ నాయకులు కానీ ఓటర్లు అమ్ముకోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. నిన్న కూడా జూబ్లీహిల్స్లో అదే జరిగిందని మా దృష్టికి వచ్చింది. అట్లాంటిది రాకుండా ఓటర్లు చైతన్యం ఏ విధంగా తీసుకురావాలి? మీరు అట్లాంటి సమాజాన్ని మార్చాలంటే మీరు యువ నాయకుడు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకి?
ఫస్ట్ మనం చేసే మంచి పనిలో ఉంటుంది. ఇవాళ అందరూ అంటారు డబ్బులు ఇస్తారు, వాడు మందు తాపిస్తాడు. మందు డబ్బులు ముఖ్యం కాదు. నువ్వు మంచి పని చేయి, ఆ డబ్బులు మందు పెట్టే బదులు నువ్వే ముందుండి ఒక 2-3 ఇయర్స్ నుంచి నువ్వు ప్రజలలో ఉండు, నువ్వు ఎట్లా గెలవో నేను చెప్తాను, ఆటోమేటిక్గా గెలుస్తావు. నువ్వు అప్పుడు ఖర్చు పెట్టే బదులు నీకు ఏదైనా ఆపద వచ్చిందంటే నువ్వే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి నీకు ఏం ఆపద వచ్చిందని నీకు తోచిన సాయం చేయి. కొంచెం నీ మీద కొంచెమన్నా అభిమానం ఉంటుంది కదా.
సార్, ఇక్కడ ఓట్లు వేసుకుంటూ వేయించుకుంటున్నారు, గెలుస్తున్నారు, పోయి సిటీలో ఉంటున్నారు, ప్రజలకు అందుబాటులో రావట్లేరు. ఏదో గ్రామ సభలు లేదా ఇంకా ఇతర మండల మీటింగ్స్ అట్లాంటి వాటికే వచ్చిపోతున్నారని చెప్పేసి అంటున్నారు. అలాంటి లీడర్స్ ప్రజలకు అవసరమా అనేది కూడా నిలదీస్తున్నారు సార్ ప్రజలు, ఓటర్లు. వాళ్ళకేం చెప్తారు మీరు?
ఎవరైనా కానీ మా పార్టీ నాయకులైనా సరే, ఎందుకంటే ప్రజలలో ఉండి ఊర్లో ఉండి ప్రజలకు సమస్యలు తెలుసుకొని ప్రజల కోసం పోరాడే వ్యక్తిని మేము ఎన్నుకుంటాం, గెలిపించుకుంటాం.
ఓకే సార్, ఫైనల్గా తీన్మార్ మల్లన్న మీకు తెలుసు, బీసీ వర్గీకరణ కోసం కానీ బీసీ న్యాయం కోసం బీసీలకు న్యాయం చేయాలని పోరాటం చేస్తుండ్రు. దాన్ని పక్కకు పంపించారు, నూతన పార్టీ పెట్టుకోండు. దాని ద్వారా మీ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా ఇబ్బంది జరిగే అవకాశాలు ఉన్నాయి రానున్న స్థానిక ఎన్నికలు కానీ ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ?
ఆయన వల్ల మాకు ఏ ఇబ్బంది ఉండదు.
మీ పార్టీలో ఎమ్మెల్సీ గెలిచిండు.
వాస్తవానికి టికెట్ ఎవరు ఇచ్చారు? మా పార్టీ నుంచి ఇచ్చారు.
అవును.
ఏదో సామెత అంటారుగా, అమ్మ పాలు తాగి రొమ్ము గుద్దినట్టు అట్లాంటి వ్యక్తి వాడు. అట్లాంటప్పుడు ఆయన పార్టీ పెట్టుకుంటే మాకేం, ప్రజలు ఇట్లా చూస్తున్నారు ఆయన ఏమేం చేస్తుండు. ఇంతకుముందుకు బీజేపీలో పోయిండు, వాళ్ళ సాయం తీసుకుండు, ఆయన పని అయిపోగానే మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ గెలిచిండు. గెలిచినాక మళ్ళీ ఇప్పుడు పోయి సొంత పార్టీ పెట్టుకుంటే మీకు కరెక్టేనా అది? మళ్ళీ మా పార్టీనే ట్రోల్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఎక్కడైనా ఉంటుందా ఇట్లా?
నేనే సాధించిన బీసీ రాజ్యాంగం అంటున్నాడు.
బీసీ రాజ్యాంగం ఆయన్నే సాధించిండా? ఎవరు లేరు ఇక.
మీరు వింటున్నారు కదా, యూట్యూబ్లలో వస్తుంది కదా
బీసీ రాజ్యాంగాన్ని సాధించిండు అని ఆయన అంటున్నారు, కానీ అంతకంటే ముందు ఆర్ కృష్ణ లేడా బీసీ వర్గానికి? మంచి నాయకుడు ఆయన. ఆయన ఎంత పోరాటం చేసిండు, ఎంత తిరిగిండు, ఎన్ని కష్టాలు చేసిండు, ఎన్ని పోరాటాలు చేసిండు. ఈయన వచ్చి నేను ఇవాళ బీసీ అంటే అంతా ఆయన ఏదో ఆశయం కోసం, ఆయన లబ్ధి కోసం ఇవన్నీ డ్రామాలు చేస్తున్నారు. ఎన్ని రోజులు తాగవు ఇలాంటి ఆటలు. మరికొద్ది రోజులనే ఆయనకు ప్రజలే బుద్ధి చెప్తారు.
సార్. కాంగ్రెస్ పార్టీలో ప్రకాష్ గారికి ఎలాంటి గౌరవం దక్కింది
ఇప్పటికైతే నాకైతే మంచి గౌరవం దక్కింది. ఇంకా ముందు ముందు గిట్లా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లే కానీ, రేపు ఇంకా ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లే కానీ, మా సహకార సంఘం ఎలక్షన్లే కానీ అన్నిట్లలో ముందుండి అందరు ఎవరికి టికెట్ ఇస్తే మా ఎమ్మెల్యే గారు వాళ్ళకు బీఫామ్ ఎవరికైతే ఇస్తే వాళ్ళకు పనిచేసి ఆ గౌరవం మేము దక్కించుకుంటాం.
సార్? ఇక్కడ అంటే ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిందో లేదో మాకు తెలియదు. ఇక్కడున్న యువత మొత్తం కూడా నిరుద్యోగ యువత, గ్రామ పంచాయతీ చాలా పెద్దది, ఒక లైబ్రరీ వ్యవస్థను తీసుకొచ్చి దాంట్లో మాకు సంబంధించిన బుక్కులు కావాలని చెప్పేసి అంటున్నారు. మీరు ఎలా ఏర్పాటు చేయగలుగుతారు?
దండుమైలారం వరకు,
ఎస్, ఈ ఊరి వరకే.
ఈ ఊరు వరకు అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈ స్థానిక ఎలక్షన్లు ఏ ఎలక్షన్లు ఉన్నా లేకున్నా మరి ఒక 6 నెలల గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను. నా సొంత నిధులతో నేను ఏర్పాటు చేస్తాను మా యువత కోసం. అది ఖచ్చితంగా చేస్తాను.
గత సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఇక్కడ?
సర్పంచ్ పాలన ఇట్లా మంచిగానే ఉంది, మంచిగానే చేసిండు. కొంచెం ఏ విధంగానైనా ఊర్లో అందరికి అందుబాటులో ఉండి ప్రజలే లక్ష్యంగా ఆయన ముందుకెళ్ళాడు.
సార్, ఈ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఫైనల్గా మైలారం ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? దండు మైలారం ప్రజలకి రేపు ఎలక్షన్లను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు? ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి? ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ మండలాలు కానీ డెవలప్ అవుతాయి? ఒక ఓటుకి మద్యమో మనికో ఓటు నమ్ముకోకుండా ఇవన్నీ కావాలంటే ఎలాంటి నాయకుడై ఉండాలి?
మంచేదో చెడేదో మీరు తెలుసుకోవాలి. ఓటర్లు తెలుసుకొని మీరు ఇలా డబ్బులకో మందుకో లొంగిపోయి ఓట్లు వేసుకుంటే అనుభవించేది వాళ్ళే, వాళ్ళే అనుభవిస్తారు. అది వ్యక్తిత్వం చూసా, ఎవరు ఎట్లాంటి వాళ్ళు వ్యక్తిత్వం చూసి ఓటు వేసుకొని ఇది మనకు పని చేసేటోడా పని చేయడా, ప్రజలలో ఉంటాడా ఉండడా, గెలిపంగానే పోయి పట్టణంలో ఉంటాడా, ఇవన్నీ ఆలోచన చేసుకొని ఓటు వేసుకుంటే వాళ్ళకే మంచిది, వాళ్ళకే అభివృద్ధి జరుగుతుంది, ఏ విధంగానైనా మంచిగా ఉంటుంది.
Okay sir, thank you sir.